నటుడు సందీప్ కిషన్ కాలేజీలో ఉండగానే సూర్య సన్నాఫ్ కృష్ణన్ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారని ఇటీవల వెల్లడించారు. క్లాసులకు వెళ్లకపోయినా ఆయనకు 100 అటెండెన్స్ లభించడం విశేషం. ఈ సినిమాతో ఆయనకు ఉన్న అనుభవం, ఇతర వివరాలు కథనంలో చూడండి. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచింది అని అంటూ ఉంటారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలామందికి ఇది బాగా సూట్ అవుతుంది. దర్శకులుగా సినిమాలు చేయాలి అని కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం మొదలుపెడతారు. అయితే ఆ ప్రాసెస్లో ఊహించిన విధంగా నటులుగా అయిపోతుంటారు. ఇకపోతే ఇండియన్ ఇండస్ట్రీలోనే చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్లుగా కెరియర్ మొదలుపెట్టి నేడు నటులుగా మారిపోయిన వాళ్లు ఉన్నారు. అలాంటి వాళ్ల ప్రస్తావన వస్తే ముఖ్యంగా రవితేజ, నాని వంటి హీరోల పేర్లు తెలుగులో వినిపిస్తాయి. కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేవాడు రవితేజ. రవితేజ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న తరుణంలోని నిన్ను హీరోను చేస్తాను అని Puri Jgnnath పలు సందర్భాల్లో చెప్పాడు. రవితేజ దానిని పూర్తిస్థాయిలో నమ్మకపోయినా ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఒక స్టార్డమ్ రవితేజకు Puri Jgnnath క్రియేట్ చేశాడు. ఇక నాని విషయానికొస్తే బాపు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి ఆ తర్వాత ఇంద్రకంటి మోహన్ కృష్ణ చేసిన అష్టాచమ్మా సినిమాతో నటుడుగా పరిచయం అయ్యాడు. ఇప్పుడు నాని ఏ స్థాయిలో ఉన్నాడో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది కొత్త దర్శకులను కూడా నాని పరిచయం చేస్తున్నాడు. అయితే సందీప్ కిషన్ కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినట్లు రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తెలిసింది. సందీప్ కిషన్ తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేస్తూ ఉంటాడు. తెలుగులో కార్తీను ఎలా అయితే ఆదరించారో తమిళ్లో తను కూడా ఆ స్థాయి ఆదరణ పొందాలి అని ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చిన్నప్పటి నుంచి చెన్నైలో చదువుకోవటం వలన తమిళ మీద అవగాహన కూడా సందీప్కు చాలా బాగా ఉంది. అయితే సందీప్ కాలేజ్ చదువుకుంటున్న టైంలోనే సూర్య సన్నాఫ్ కృష్ణన్ సినిమాకు తమిళ్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పని చేసేవారట. సందీప్ ఆ సినిమాకి పని చేస్తున్నప్పుడు కాలేజీకి వెళ్లకపోయినా కూడా అటెండెన్స్ మాత్రం 100 వేసే వాళ్లట. మొత్తానికి అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ మొదలుపెట్టిన సందీప్ ప్రస్తుతం హీరోగా కూడా మంచి గుర్తింపు సాధించుకున్నాడు. మామూలుగా ప్రూవ్ చేసుకున్న దర్శకులు కంటే కూడా కొత్త దర్శకులు దగ్గర మంచి మంచి ఐడియాలు ఉంటాయి. అందుకనే కొత్త దర్శకులతో సందీప్ కిషన్ ఎక్కువగా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. దేవకట్ట, లోకేష్ కనకరాజ్, మహేష్ బాబు వంటి కొత్త దర్శకులతో పనిచేశాడు సందీప్ కిషన్. సందీప్ కిషన్ హీరోగా మహేష్ బాబు దర్శకత్వంలో వచ్చిన రారా కృష్ణయ్య సినిమా ఊహించిన స్థాయిలో సక్సెస్ సాధించకపోయినా కూడా ఆ తర్వాత వచ్చిన మిస్ శెట్టి, రీసెంట్గా వచ్చిన ఆంధ్రకింగ్ తాలూకా సినిమాలతో మంచి డైరెక్టర్గా మహేష్ బాబు ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయాడు. మొత్తానికి అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ మొదలుపెట్టిన సందీప్ కిషన్ ప్రస్తుతం హీరోగా మంచి గుర్తింపు సాధించారు. కొత్త దర్శకులతో పని చేయడానికి ఇష్టపడే ఆయన భవిష్యత్తులో మరిన్ని విభిన్నమైన ప్రాజెక్టులతో ప్రేక్షకుల ముందుకు రావాలని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.